మంచిర్యాలకు చెందిన వివేకానంద పాలిటెక్నిక్ కళాశాల యాజమాన్యం తరగతులు నిర్వహించకుండా విద్యార్థుల జీవితంతో చెలగాటమాడుతుందని, తమకు న్యాయం చేయాలని కళాశాల విద్యార్థులు డిమాండ్ చేశారు. ఈ మేరకు కళాశాల మేనేజ్మెంట్లో ఒకరైన పట్టణానికి చెందిన లిటిల్ ఫ్లవర్స్ ఉన్నత పాఠశాల కరస్పాండెంట్ సిద్ధయ్య నివాసమైన పట్టణంలోని లిటిల్ ఫ్లవర్స్ ఉన్నత పాఠశాల వద్ద మంగళవారం కళాశాల విద్యార్థులు తమకు న్యాయం చేయవలసిందిగా ఆందోళన నిర్వహిస్తూ న్యాయం చేయాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న మరో నెలలో తమకు సెమిస్టర్ పరీక్షలు ఉన్నాయని, గత మూడు నెలలుగా తమకు ఎలాంటి తరగతులు నిర్వహించడం లేదని, కళాశాలను సైతం మూసివేస్తున్నట్టు తెలిపారు. దీంతో తమ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిందని, ఈ పరిస్థితుల్లో తాము వేరే కళాశాలలో సైతం చేరలేని స్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. కళాశాలను యథావిధిగా నిర్వహిస్తూ తమకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినా స్పందన కరువైందని వాపోయారు. ఇదే విషయమై కళాశాల యాజమాన్యాన్ని ప్రశ్నించినా వారి నుంచి సమాధానం లేదని, ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించడం లేదని తెలిపారు. ఈ విషయమై కళాశాల మేనేజ్మెంట్లో ఒకరైన లిటిల్ ఫ్లవర్స్ ఉన్నత పాఠశాల కరస్పాండెంట్ సిద్ధయ్యను అడుగుదామని నేడు వారి నివాసమైన లిటిల్ ఫ్లవర్స్ పాఠశాలకు రావడం జరిగిందన్నారు. కానీ పాఠశాల ప్రిన్సిపాల్ సిద్ధయ్య సతీమణి రమ కళాశాలకు మాకు ఎటువంటి సంబంధం లేదని తెలుపుతూ విద్యార్థులమని చూడకుండా తాము ఎంత మర్యాదగా మాట్లాడినా ఆమె మాత్రం తమపై దురుసుగా మాట్లాడడంతో పాటు తమను పాఠశాల ఆవరణ నుంచి వెళ్లిపోవాలని, లేని పక్షంలో కేసు నమోదు చేస్తామని బెదిరింపులకు పాల్పడుతుందన్నారు. ప్రభుత్వ సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమకు న్యాయం చేయవలసిందిగా కోరారు.
కూడా లేరు, కనీసం ఒక్క ఫ్యాకల్టీ కూడా లేదు, రన్ను కూడా చేస్తలేరు. కలెక్టర్ కూడా ఇన్ఫార్మ్ చేసినాం, వాళ్ళు కూడా ఏం రెస్పాన్స్ ఇస్తలేరు. ఇక్కడికి వస్తే వీళ్ళు రూడ్గా మాట్లాడుతుండ్రు. అసలు వీళ్ళ స్కూల్కి ఎవ్వరు రాలేదు, వీళ్ళు హౌస్ ఇక్కడ ఉంది, వీళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి మేము వచ్చినాం. కానీ ఇక్కడ మేము స్కూల్ని ఏం చేయాలని అట్లా అనుకోలేదు. ఒక ఆన్సర్తోని ఒక ఆన్సర్ కావాలని మేము ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు మేము వేరే కాలేజ్ పోదామన్నా కానీ మమ్మల్ని ఎవరు తీసుకోరు. ఎందుకు అని అంటే వాళ్ళ దగ్గర సీట్స్ ఉండయి, సీట్స్ లేవు, వాళ్ళు తీసుకోరు. అయినా ఎక్కడైనా మాకే లాస్ కదా. ఇప్పుడు సెకండ్ ఇయర్స్ అంటే ఏదన్నా ఉంటాయి కావచ్చు సీట్స్, కానీ థర్డ్ ఇయర్స్కి ఫైనల్ ఇయర్స్కి అయితే ఉండయి కదా. అట్లా అని అన్ని కాలేజెస్కి అడిగినాం, అడిగినా కానీ వాళ్ళు తీసుకోనని చెప్పిండ్రు. మరి ఇప్పుడు మాకు ఎట్లా ఎట్లా స్టడీస్ రన్ కావాలి? సెమ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, మాకేం ఫ్యాకల్టీస్ లేరు. స్కాలర్స్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళే ఫీజు కట్టాలంట, వాళ్ళు ఎట్లా కడతారు? వాళ్ళకే టీచర్స్ మనీ ఇవ్వాలంట, మేము ఎట్లా ఇస్తాం? మేము ఎట్లా ఫీజు కడతాం?